కామారెడ్డి జిల్లా బాన్సువాడ బీర్కూర్ చౌరస్తాలో ఎక్సైజ్ పోలీసుల తనిఖీలు. మహారాష్ట్ర దెగ్లూరు వాసి అర్జున్ బండారి అనే వ్యక్తి వద్ద మూడు వందల గ్రాముల గంజాయి పట్టివేత. మూడు వందల గ్రాముల ఎండు గంజాయి, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్న బాన్సువాడ ఎక్సైజ్ అధికారులు.
కామారెడ్డి మా ఎక్సైజ్ కామారెడ్డి డిస్ట్రిక్ట్ టీం ఉంటుంది, ఎస్హెచ్ఓ స్టేషన్ బాన్సువాడ టీము. గాంజా బయట దెగ్లూరు నుంచి ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ బాన్సువాడ చుట్టుపక్కల అమ్ముతున్నారని పక్కా సమాచారం. ఈ చాలా రోజుల నుంచి సమాచారం ఉంది. ఆయనని ఈ రోజు పట్టుకోవడం జరిగింది. ఆయన దగ్గర నుంచి మూడు వందల గ్రాముల గాంజా, ఎండు గంజాయి, ఒక ఫోన్ స్వాధీనపరచుకుని ఆయన పేరు ఆయన పేరు మన అర్జున్ బండారి. ఆయన దెగ్లూరు నివాసి, దెగ్లూరు. ఆయన ఫోన్ కాల్స్తోని మన బాన్సువాడ ఏరియాలో ఎవరికైనా ఫోన్స్ ఫోన్ చేస్తే తీసుకుని ఇస్తాడు. ఆయన అంత ఈజీగా దొరకడు, చాలా దానికి ఇది ఉంటది. కాబట్టి చాలా రోజుల తర్వాత ఈయన దొరికిండు. ఈయన కేసు రాసి మెజిస్ట్రేట్ ముంగట వేస్తే ఆయనకు జైలు రిమాండ్ ఇచ్చింది. ఆ రిమాండ్ కొరకు రిమాండ్ జైలుకి పంపిస్తున్నాం ఆయనకి. ఎస్హెచ్ఓ బాన్సువాడ పరిధిలో చెప్పగలరు. మా గవర్నమెంట్ నంబర్ ఉంది eight seven one two six five eight nine double eight. ఇప్పుడు దానికి సమాచారం ఇస్తే ఎటువంటి పర్సన్స్ అయినా అరెస్ట్ చేస్తాం.